హాయ్ అండి, welcome to Santhosha vantalu channel. నేను ఈరోజు ఎంతో టేస్టీగా ఉండే చిక్కుడుకాయ పచ్చడిని ఎలా పెట్టుకోవాలో ఈ వీడియోలో చూపిస్తానండి. చూసారు కదా, చిక్కుడుకాయ ఇది నిలువ పచ్చడండి. చాలా రోజుల వరకు పాడవకుండా మంచిగా ఉంటుంది. దీనికోసం నేను హాఫ్ కేజీ చిక్కుడుకాయల్ని ఇలా తీసుకున్నానండి. అలాగే ఒక కప్పు వరకు చిక్కుడుకాయ గింజల్ని కూడా తీసుకున్నాను. ఇది ఒక పావు కేజీ వరకు ఉంటుంది. ఇప్పుడు మనం ఈ చిక్కుడుకాయల్ని కడగకుండా నీట్గా ఒక క్లాత్ తీసి మంచిగా క్లీన్ చేసుకోవాలండి. బాగా తుడుచుకోవాలి చిక్కుడు గింజల్ని, చిక్కుడుకాయల్ని. ఈ చిక్కుడుకాయల్ని ఇలా పెద్ద పెద్ద ముక్కలుగా తుంచుకోవాలండి, ఈ వీడియోలో చూపించిన విధంగా. అప్పుడే ఈ చిక్కుడుకాయ ఫ్రై చేసుకున్నా కూడా దీని కాయ అనేది మనకి పచ్చళ్ళలో మంచిగా తెలుస్తుందండి. ఇప్పుడు నేను ఒక నాలుగు వెల్లుల్లి గడ్డల్ని ఇలా పొట్టు ఒలిచి పెట్టుకున్నానండి. ఈ వెల్లుల్లి సగం పోపులోకి సగం పచ్చడిలోకి సరిపోతాయండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి పెట్టేసి వన్ టీ స్పూన్ మెంతులు, వన్ టీ స్పూన్ జీలకర్ర, వన్ టీ స్పూన్ ఆవాలు వేసి మనం దోరగా ఫ్రై చేసుకోవాలండి వీటిని. దీంతో చాలా టేస్టీగా ఉంటుంది పచ్చడి. దీన్ని ఇలా ఫ్రై చేసుకొని మనం మిక్సీ అనేది పట్టుకోవాలండి ఇలాగా. ఇప్పుడు నేను సగం వెల్లుల్లి రెమ్మల్ని ఈ పొడిలో వేసి మిక్సీ పట్టుకుంటానండి. మిక్సీ పట్టిన దాన్ని ఒక ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టుకుందామండి. ఇప్పుడు మనం చిక్కుడుకాయ అనేది ఫ్రై చేసుకుందామండి. దానికోసం నేను కడాయి పెట్టేసి ఒక వన్ అండ్ హాఫ్ కప్, ఇది పావు K G cup, one and half పల్లి నూనె అనేది ఇక్కడ తీసుకుంటున్నానండి. ఆయిల్ వేడైన తర్వాత మనం చిక్కుడుకాయల్ని ఫ్రై చేసుకుందామండి. ఇలా అన్ని చిక్కుడుకాయల్ని వేసి కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. మరీ ఎక్కువ కాకుండా మరీ పచ్చిగా కాకుండా మంచిగా మీడియంగా ఫ్రై చేసుకోవాలండి. అప్పుడే దీని పచ్చితనం అంతా పోయి మంచిగా ఉంటుంది పచ్చడి అనేది. మరి ఎక్కువ మాడేలాగా ఫ్రై చేసుకున్న పచ్చడి అనేది టేస్టీగా ఉండదు. సో చూసుకుంటూ ఇలాగ వచ్చేలాగా చూసి ఫ్రై చేసుకోవాలండి చిక్కుడుకాయ అనేది. అలాగే చిక్కుడు గింజల్ని కూడా నేను ఫ్రై చేసుకుంటున్నానండి. ఎప్పుడైనా మనం ఇలాంటి పచ్చళ్ళలోకి పల్లీల నూనె అనేది తీసుకోవాలండి కంపల్సరీగా. ఇలాగ వచ్చేలాగా మనం ఫ్రై చేసుకోవాలి.
ఈ వీడియోలో చూపించిన విధంగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మనం పచ్చడిలోకి పోపు అనేది రెడీ చేసుకుందామండి. దానికోసం నేను ఇక్కడ రెండు ఎండుమిర్చి, మూడు కరివేపాకు రెమ్మలు, అలాగే సగం తీసి పెట్టుకున్న వెల్లుల్లి రెమ్మల్ని తీసుకుంటున్నానండి. ఇప్పుడు మనం చిక్కుడుకాయలు ఫ్రై చేసుకున్న ఆయిల్లోనే ఈ పోపు అనేది పెట్టుకుంటున్నామండి. వన్ టీ స్పూన్ ఆవాలు, వన్ టీ స్పూన్ జీలకర్ర, అలాగే తీసి పెట్టుకున్న ఎండుమిర్చి ఇవన్నీ వేసుకుంటామండి. ఇవన్నిటిని ఫ్రై చేసుకొని దీన్ని పక్కన పెట్టుకోవాలండి. ఈ ఆయిల్ని దీన్ని చల్లగా అయ్యేంత వరకు మనం పక్కన అనేది పెట్టుకోవాలి. చూసారా, ఇలాగా ఫ్రై చేసుకోవాలి. ఈ ఆయిల్ మొత్తం చల్లగా అవ్వాలి. ఆ ఆయిల్ చల్లగా అయిన తర్వాత మనం ఈ పచ్చడిలోకి మసాలాలన్నింటినీ మిక్స్ చేసుకుందాం. దానికోసం నేను ఇక్కడ పెద్ద నిమ్మకాయని కూడా తీసుకున్నానండి. ఈ రసాన్ని తీసి మనం పక్కన పెట్టుకుందాం. అలాగే ఈ ఫ్రై చేసుకున్న చిక్కుడుకాయలోకి ఇప్పుడు ఇవన్నీ యాడ్ చేద్దామండి. ఇక్కడ నేను నాలుగు టేబుల్ స్పూన్ల కారాన్ని తీసుకున్నాను, మూడు టేబుల్ స్పూన్ల ఉప్పుని తీసుకున్నాను. అలాగే ఆ పెద్ద నిమ్మకాయ రసాన్ని ఇలా గింజలు లేకుండా తీసుకున్నానండి. అలాగే మనం ముందుగా మిక్సీ పట్టుకున్న మెంతులు వెల్లుల్లి పొడిని కూడా ఇక్కడ తీసుకున్నానండి. ఇప్పుడు ఇవన్నీ మనం పచ్చడిలోకి కలుపుకుందాం. ఫ్రై చేసి పెట్టుకున్న చిక్కుడుకాయలోకి కలుపుకుందామండి. వెల్లుల్లి మెంతుల పొడి మిక్సీ అండి ఇది. అలాగే కారం, అలాగే ఉప్పు, ఇవి మాత్రమే వేసి ఇప్పుడు బాగా మిక్స్ చేసుకోవాలండి. మనం నిమ్మకాయ రసం అనేది లాస్ట్లో యాడ్ చేసుకుంటాం దీంట్లోకి. ఈ మూడు వేసి ఈ చిక్కుడుకాయని బాగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్నాక మనం చల్లగా అయిన ఈ పోపు ఆయిల్ని మనం చిక్కుడుకాయలోకి వేసుకుంటామండి. ఈ ఆయిల్ అనేది బాగా చల్లగా ఉండాలి. ఇప్పుడు ఈ ఆయిల్ని చిక్కుడుకాయలోకి వేసి మంచిగా మిక్స్ చేసుకోవాలండి. మళ్ళీ ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మనం ఇప్పుడు నిమ్మకాయ రసాన్ని యాడ్ చేసుకుంటామండి. నిమ్మకాయ రసం ఎప్పుడైనా లాస్ట్లో వేసుకోవాలి, ఆయిల్ వేసుకున్న తర్వాత. ఇప్పుడు ఆ నిమ్మకాయ రసాన్ని కూడా ఈ పచ్చడిలోకి బాగా మిక్స్ చేసుకోవాలండి. అంతే, మన చిక్కుడుకాయ నిల్వ పచ్చడి అనేది రెడీ అండి. చూసారు కదా, ఇది వేడివేడి అన్నంలోకి తింటే చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. కంపల్సరీ ఇలా ఒకసారైనా ట్రై చేయండి. చూసారా ఎంత బాగుందో. ఇప్పుడు దీన్ని ఒక గ్లాస్ జార్లోకి వేసి పెట్టుకుంటానండి. ఇలాంటి పచ్చళ్ళు ఎప్పుడైనా మనం గ్లాస్ వాటిలో వేసి పెట్టుకుంటే పాడవకుండా మంచిగా ఉంటాయండి, ఫ్లేవర్ అనేది ఏం చేంజ్ కాకుండా. Thank you for watching my video. Please subscribe. Take care. Bye bye.